నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గానికి లేనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి, అట్లాగే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ప్రస్తుతం పిఠాపురం మీద అందరికీ ఉన్నటువంటి పరిస్థితి. అంటే అందరి దృష్టి వాళ్ళ పిఠాపురం, అక్కడ రాజకీయాల మీద స్పష్టంగా అందరూ కూడా నిశితంగా గమనిస్తూ ఉన్నారు. అసలు వాస్తవానికి పిఠాపురం అంటేనే ఒక రకంగా క్రేజ్ ఏర్పడినటువంటి పరిస్థితి. ఏకంగా పిఠాపురం పేరుతో హైదరాబాద్లో కూడా అనేక హోటళ్ళు, రెస్టారెంట్లు కూడా ఏర్పాటు చేసుకునే స్థాయికి ఇవాళ పిఠాపురం ఎదిగినటువంటి పరిస్థితి. ఒకప్పుడు పిఠాపురం ఎట్లా ఉండే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేసిన తర్వాత ఎట్లా అయ్యింది అనేది మాత్రం అందరికీ కళ్ళ ముందు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు పిఠాపురం గురించి, అక్కడ రాజకీయాల గురించి పెద్దగా చర్చించుకునే వాళ్ళు కాదు వాస్తవానికి. ఎవరు అంటే సాధారణంగా అన్ని నియోజకవర్గాల్లో భాగంగానే పిఠాపురం కూడా ఒకటిగా ఉండేది. అట్లా కాదని వాళ్ళు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేశాడో అప్పటి నుంచి పిఠాపురం రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక చర్చనీయాంశంగా మారింది. తీవ్రమైనటువంటి పోటీ అక్కడ ఉండింది. వైఎస్ఆర్సీపీ ఎటుతిరిగైనా గెలవాలనే ఒక లక్ష్యంతో అక్కడ పనిచేసి అబాస్ పాలైపోయింది. ఇట్లా అనేక అంశాల్లో పిఠాపురం కొంత ఫోకస్డ్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడిచింది. కానీ ఇప్పుడు వాస్తవానికి కూడా పిఠాపురంలో అంత భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ఇవాళ పిఠాపురం నియోజకవర్గానికి వాస్తవానికి మహర్దశ పట్టబోతోంది, మహర్దశ రాబోతోందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేయటం, అక్కడ తన సొంత ఇల్లు కట్టుకోవడానికి భూములు కొనుగోలు చేయటంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి భూముల ధరల కన్నింటికి కూడా రెక్కలు వచ్చి 4 రెట్లు పెరిగినటువంటి పరిస్థితి. సో ఇవాళ పిఠాపురంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా పిఠాపురంలో ల్యాండ్లు కొనడానికి ఎగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే గతంలో 4 ఎకరాలు అమ్మి అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటే ఇప్పుడు అర ఎకరం విక్రయిస్తే వివాహం పూర్తవుతుందంటూ కూడా అక్కడ భూముల యజమానులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా అక్కడ పెద్ద ఎత్తున జోరందుకుంది. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో రెండు రాష్ట్రాల్లో కూడా ఇవాళ వాస్తవానికి పిఠాపురం ఒక హాట్ టాపిక్గా మారింది. పిఠాపురం ఒక టూరిస్ట్ ప్లేస్గా తయారవుతున్నట్టు కూడా అందరూ ఇవాళ భవిష్యత్తును అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరి వాస్తవానికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పటి నుంచే ఇవాళ పిఠాపురానికి అంత క్రేజ్ పెరిగిందని ఖచ్చితంగా చెప్పాలి. అందులో ఆయన అక్కడి నుంచి ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి స్థలాన్ని కొనుగోలు చేయడంతో ఇక మరింత భూముల ధరలకు కూడా అక్కడ రెక్కలు వచ్చినాయి. ఇప్పుడు అప్పటి నుంచి ఇక పిఠాపురంలో భూముల ధరలు తగ్గడం లేదు, కొంత ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గే పరిస్థితులు కనిపించట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే విజయవాడ భూముల ధరలతో ఇవాళ పిఠాపురం పోటీ పడుతున్నాయంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. అంటే బిల్డర్లు కూడా అక్కడ పిఠాపురంలో కట్టడానికి కొంత రెడీ అవుతున్నారు. మరి అపార్ట్మెంట్లు కట్టి సొమ్ము చేసుకునేందుకు చాలామంది బిల్డర్లు ఇవాళ రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. మరి పిఠాపురంలో ఇక హోటళ్ళు, లాడ్జీలు కూడా పెద్ద ఎత్తున క్రౌడెడ్గా మారినటువంటి పరిస్థితి. గతంలో లేనటువంటి సదుపాయాలన్నీ ఇవాళ హోటల్లో కల్పిస్తూ పర్యాటకులను కూడా పిఠాపురం ఇవాళ ఆకర్షించే దృష్టిలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు తాజాగా పిఠాపురంలో అపోలో ఆసుపత్రి నిర్మాణానికి కూడా అంతా కొంత సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మరి రామ్ చరణ్ ఎన్నికల ప్రచారానికి వచ్చిన సందర్భంగా అపోలో ఆసుపత్రిని పిఠాపురంలో నిర్మిస్తామంటూ కూడా అక్కడ స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ మేరకు రామ్ చరణ్ పిఠాపురంలో 10 ఎకరాల భూమిని కూడా కొనుగోలు చేశారు. ఈ భూమిలో అపోలో ఆసుపత్రి నిర్మించబోతున్నట్లు కూడా తెలుస్తోంది. మరి మల్టీ స్పెషాలిటీ హంగులతో ఈ ఆసుపత్రిని నిర్మించబోతున్నారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. మరి ఈ మేరకు చిరంజీవి అభిమానుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి స్వామినాయుడు ఈ అంశాన్ని ప్రకటించారు. మరి పిఠాపురానికి అపోలో ఆసుపత్రి రావడంతో ప్రజల ఆరోగ్యంతో పాటు మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు కూడా అక్కడ వారికి అందుతాయని కూడా ఆ ప్రాంత ప్రజలందరూ బలంగా నమ్ముతూ ఉన్నారు. మరి పిఠాపురంలో అపోలో ఆసుపత్రి నిర్మాణం జరిగితే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వారికి కూడా వైద్యం కోసం అక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఒక హెల్త్ సెంటర్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీంతో పిఠాపురం దశ ఇవాళ పవన్ కళ్యాణ్ పోటీతో తిరిగిపోయిందని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా పెద్ద చర్చ జరుగుతోంది. ఇన్నేళ్ళు పిఠాపురానికి పట్టినటువంటి మార్దశ పవన్ కళ్యాణ్ పోటీ తర్వాత మరిన్ని సొబగులు ఇవాళ పిఠాపురం అద్దుకుంటోంది. మరి కాకినాడ పట్టణంలో పిఠాపురం మారే అవకాశం ఎంతో దూరంలో లేదంటూ కూడా స్థానికులందరూ కూడా ఇవాళ ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం ప్రజలు భారీగా మెజారిటీతో గెలిపించడంతో ఇక అక్కడ అన్ని రకాల మౌలిక సదుపాయాలు కూడా కల్పించేందుకు పవన్ తన వంతుగా డిప్యూటీ సీఎంగా ప్రయత్నాలు చేస్తే మరింత అభివృద్ధి దిశగా పిఠాపురం దూసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. సో పిఠాపురం వాసులకు ఇంతకంటే గుడ్ న్యూస్ ఏమీ ఉండదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా పిఠాపురం పై ఉన్నటువంటి క్రేజ్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వాస్తవానికి ఇది గుడ్ న్యూస్గా భావించాలనే అంశాన్ని కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.